ఫోటో తీయాలి మమ్మీ. అదే మీ ఇద్దరికి మీ పెద్దమ్మకి ఏం ఫాయిదా, ఇద్దరికి ఏం ఫాయిదా.
లైట్ బంద్ చేశారు.
మీ నాని
కర్ర
ఏడిస్తే కానీ నాని కూర్చోరు.
ఇక్కడ భోజనాలు చేస్తున్నారండి అందరూ. ఈ మా పెద్ద కోడలు, రెండో కోడలు, మా పెద్ద కోడలు ఇటు చూడు,
దిగలే. మీరు home tour చేయాల్సింది.
చిన్న కోడలు, మా అత్తగారు.
వీడియో. ఓ ఏంటి ఇది యూట్యూబ్ ఛానల్
ఇది మా బెడ్రూమ్.
అమ్మ ఎంత
ఏ కాదులే,
పెట్టు.
ఇదో ఇదిగో మా బుజ్జి, మా అక్కయ్య కూతురు.
మరి వైరల్ గా
ఏది?
ఇక్కడ బాగా నేను తినకుండా వీళ్ళు తింటున్నారు.
బాగా
చూపించు. ముందే తినేసిందండి. టిఫిన్ తిన్నాము.
అక్క బాగుంది.
మా పెద్ద బాబు, మా సారు,
కాదండి, పెన్నండి.
మా చిన్న బాబు, మా అల్లుడు గారు. ఇది మా కిచెన్.
బాగున్నారా?
వీళ్ళిద్దరూ చాలా రోజులు అయింది కలుసుకోక హాయ్ చెప్పుకుంటున్నారు.
మళ్ళీ బయటకు వస్తుంది. అక్కడ ప్లేస్ ఇచ్చిందిగా, మళ్ళీ వచ్చింది.
అరే.
చైర్లో కూర్చుంటుంది.